ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ మండల కేంద్రంలోని ఆకుపాములలోని మాంటిస్సోరి పాఠశాలలో she teams, cyber నేరాలు, రోడ్డు ప్రమాదాలపైన పోలీస్ కళా బృందంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో she teams drugs, cyber నేరాలపై, రోడ్డు ప్రమాదాల నివారణపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలో చదువుకునే విద్యార్థులు మానసిక స్థైర్యాన్ని, సమస్యలను అధిగమించే ధైర్యాన్ని కలిగి ఉండాలని తెలిపారు. ఇంటర్నెట్ ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరారు.
బయటికి వెళ్ళినప్పుడు హెల్మెట్ పక్కా పెట్టుకోవాలి 100%. ఎందుకంటే చెయ్యి ఇరిగినా కాలు ఇరిగినా మనం బతకగలుగుతాం. తలకు తగిలితే చనిపోనికి ఆస్కారం ఉంటుంది. కుటుంబంలో పెద్ద పోయిన అనుకోండి, ఆ లైఫ్ అంతా రోడ్లో పడుతుంది, అలా ఫ్యామిలీ మొత్తం రోడ్లో పడుతుంది. ఎవరు సపోర్ట్ చేయరు. మీరు అనుకోవచ్చు మా అన్న, తమ్ముడు, బాబాయ్, ఎవరు చేయరు. ఉన్నోళ్ళే చేస్తారు తప్ప ఎవరు చేయరు. అంటే తెలుసు అందరికీ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలుసు, కానీ ఏమంటారు, నేను ఇక్కడికి పొలం దగ్గరికి వెళ్తున్నాను, ఈ ఊరికి వెళ్తున్నాను అని చెప్పలేము. యాక్సిడెంట్ అనేది ఎప్పుడైనా కావచ్చు. మనం ఏమైనా కలగంటామా? ఇంటికి వెళ్ళి బయటికి వెళ్తున్నప్పుడే నీకు కుక్క అడ్డం రావచ్చు, కింద పడి కూడా చనిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలా, ట్రాఫిక్ చూసుకోవాలా. ఎవ్రీ టైం మనం కూడా, మీరు కూడా లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. రోడ్కి ఎప్పుడు లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. అది మీ బ్లైండ్గా మీ మైండ్లో ఉండిపోవాలా. చాలామందికి ఏం ఐడియా ఉండదు, వాడు ఎక్కడ పోతాడో అర్థం కాదు. ఇలాంటి హైవేలు, ఎందుకంటే ఈ హైవేలో అన్ని వెహికల్స్ కూడా 100 స్పీడ్లో వెళ్తాయి. సో మనం అప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం డ్రైవ్ చేయాలా. మన వెహికల్స్ కూడా అన్నిటికీ కూడా డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి. ఎప్పుడన్నా అనుకోకుండా మనం అయితే కనీసం ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ కావడానికి ఉంటుంది.